హలో అండి, హాయ్. ఈరోజు అయితే నేను ఇదిగోండి బోటి, కేజీ బోటి అయితే తీసుకొచ్చాను. కేజీ బోటి కూర మా ఊర్లో అయితే వచ్చేసి 400. మీ ఊర్లో ఎంత ఉంటుందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీటిని రైస్ కుక్కర్లో కాదు, సారీ, కూర కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. ఫస్ట్ ఈ బోటిని అయితే మొత్తం బాగా వాటర్ పోసి బాగా మెత్తగా ఉడకబెట్టాలి. ఉడకబెడితే ఈ పొట్టు ఇది అనేది అంతా తీసేసుకోవచ్చు. ఈ పేగులు అనేది మంచిగా సాఫ్గా ఇళ్ళ ఉన్నదంతా తీసేసి ఇట్లా తీసేసి ఇదైతే మంచిగా చిన్న చిన్నగా కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇదంతా బాగా ఉడకబెట్టుకోవాలి. ఇది దొబ్బ అంటారు. వీటి మీద ఉడికితే ఈ పొట్టంతా రాలుతుంది. ఇప్పుడైతే వాటర్ పెట్టి ఉడకబెడతాను. ఇదిగోండి, వాటర్ అయితే పోసుకొని కొద్దిగా లైట్గా పసుపు అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఎందుకంటే కౌసు వాసన అనేది, దీని వాసన అనేది స్మెల్ చాలా అంటే చాలా విపరీతంగా వాసన వస్తుంది. ఇప్పుడైతే పసుపు వేసాను. ఉప్పు వేసి మూత అయితే పెట్టుకుంటా. ఇప్పుడు ఒక 4-5 విజిల్ వచ్చేదాకా దీన్ని ఉడకబెట్టుకుంటా. బోటిని అయితే ఉడకబెట్టాను. క్లీనింగ్ అయితే ఇప్పుడు ఇదైతే ఉడకబెట్టాను. ఈ వాటర్ని అయితే తీసి పారేసుకుంటాను. ఈ వాటర్ అనేది మొత్తం పారేయాలి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఇదిగోండి, ఇలా ఉన్నదంతా క్లీన్ చేసేయాలి. ఇదిగోండి, క్లీనింగ్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఈ విధంగా బోటిని అనేదాన్ని క్లీనింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, వాటిపైన ఉన్న ఆ తెప్ప చూడండి ఎలా వచ్చిందో. ఇదైతే చాలా ఒగరుంటుంది. దీన్ని అయితే తీసేసేయాలి, పారేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నదాన్ని కూర వండుకోవచ్చు. ఇదిగోండి, ఉల్లిగడ్డ అయితే ఈ విధంగా నేనైతే కాల్చుకొని పొట్టు తీసాను. స్టవ్ మీద అయితే కాల్చుకున్నాను ఉల్లిగడ్డను. ఇదిగోండి, ఈ విధంగా కాల్చుకోవడం వల్ల ఏంటంటే కూర అనేది గ్రేవీ వస్తుంది. కొత్తిమీర ఉల్లిగడ్డ రెండు కలిపి మిక్సీ పట్టాలి. ఇదిగోండి మిక్సీ అయితే పట్టుకున్నాను చూడండి, గుజ్జు అయితే చాలా వచ్చింది. ఇది కూరలో వేస్తే మాత్రం గ్రేవీ చాలా అంటే చాలా వస్తుంది. ఇదిగోండి కావాల్సినవి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, టమాటా కూడా యాడ్ చేస్తాను. కరివేపాకు అయితే వేసాను, కొద్దిగా టమాటా. ఇదిగోండి మనమైతే కాల్చి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఉంది కదా, ఆ ఉల్లిగడ్డను కట్ చేశాను. అలాగే కొత్తిమీర మిక్సీ పట్టి అయితే చూపించాను కదా. ఇప్పుడు ఈ గ్రేవీ అయితే ఇందులో వేసాను. ఇలా వేసుకోవడం వల్ల, మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల ఏంటంటే బోటి అనేది కూర చిక్కదనంగా వస్తుంది. బోటీలో ఎక్కువ చిక్కదనం అనేది రాదు. సో మనమే ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి చేస్తేనే కూర అనేది చాలా గుజ్జుగా వస్తుంది. అలాగే అల్లం కూడా, ఇది కూడా ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను. ఫ్రెష్గా అల్లం వేస్తేనే టేస్ట్ ఉంటుంది కూర మాత్రం. ఓకే, ఈ టమాటా ఇదంతా ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. మొత్తం అయితే ఉడికేసింది. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను. ఒక్కటే నిమిషం మంట పెట్టుకొని తర్వాత బోటి అయితే వేసుకున్నాను. బోటి వేసిన తర్వాత మనకు కూర ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉడకబెట్టాం చేపట్టి కూర మొత్తం పూర్తిగా ఉడికినట్టే. కాకపోతే కాస్త ఆయిల్లో ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెడదాం. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నాను నేను. కారం అనేది కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఆ గ్రేవీ, ఉల్లిగడ్డ, అలాగే కొత్తిమీర రసం అంతా మిక్సీ పట్టి వేసాను కదా, పచ్చి వాసన అనేది ఉండదు. కారం వేస్తే కౌసు వాసన అనేది మెయిన్గా ఉండదు.
ఇందులో అయితే కొద్దిగా కొబ్బరి పౌడర్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. తర్వాత దీనిలో కాస్త ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసి కలబెట్టి ఒక 2 నిమిషాలు లైట్ మంట మీద ఉడకబెట్టుకొని తర్వాత వాటర్ అయితే పోసుకుంటాను.
ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుంటున్నాను.
వాటర్ అయితే ఈ విధంగా కొద్దిగా ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం, వాటర్ పోసుకున్నాం కాబట్టి. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా నేను మిక్సీ పట్టి వేయడం వల్ల చూడండి కూర అనేది ఎంత గ్రేవీ వచ్చింది. ఈ